తెలంగాణ అమరవీరుడు శ్రీకాంతాచారి ముప్పై ఏడవ జన్మదిన కార్యక్రమాన్ని హుజూర్ నగర్ విశ్వబ్రాహ్మణ సంఘం కార్పొరేటర్ కార్పెంటర్ సంఘ ఆధ్వర్యంలోని హుజూర్ నగర్లో అడ్డరోడ్డు సెంటర్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం కార్పొరేటర్స్ మరియు సంఘం జాతీయ బీసీ సంక్షేమ సంఘం శ్రీకాంతాచారి అభిమానులు, నాయకులు మాట్లాడుతూ తెలంగాణ సాధన కొరకు మలిదశ ఉద్యమంలో తొలి అమరుడు శ్రీకాంతాచారి ప్రాణత్యాగం చేశాడని, తెలంగాణ వస్తే బడుగు బలహీన వర్గాల కొరకు నీళ్లు, నిధులు, నియామకాలు, నిరుద్యోగ సమస్యలు తీరతాయని, దీనికి ఏకైక పరిష్కారం తెలంగాణ సాధన అని భావించి తృణపాయంగా ప్రాణాన్ని తెగించిన వ్యక్తి అని నాయకులు ఆయనను కొనియాడారు. ఈ కార్యక్రమంలో చేపూరి నరసింహాచారి, రాగి శ్రీనివాసాచారి, గోడూరు బ్రహ్మచారి, ఉపేంద్రాచారి, నాగాచారి, వీరాచారి, శ్రీనివాసాచారి, ఏ శ్రీనివాసాచారి, శ్రీపాది రంగయ్య, మంగాచారి, బ్రహ్మచారి, చికాకుల శ్రీనివాసాచారి, నెమ్ము నవీన్చారి, రమణాచారి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం నియోజకవర్గం అధ్యక్షులు ధూళిపాల శ్రీనివాస్ నాయుడు, హుజూర్ నగర్ పట్టణ అధ్యక్షులు బొడ్డు గోవిందరావు, కార్యదర్శి రాయల వెంకటేశ్వర్లు, మిషన్ సత్యనారాయణ, కృష్ణ, ఎస్కే సైదా, కంకణాల పుల్లయ్య, రవి నాయక్, దొంతగాని సత్యనారాయణ, సప్పిడి సావిత్రి తదితరులు పాల్గొన్నారు.